హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. అదేంటో మీకు తెలిసిందో ఏంటో తెలియదు కానీ నాకు మొహంలో చూసారా ఎంత ఆనందం ఉందోనో. మొన్న పెళ్ళికి వెళ్ళాం కదండి, పెళ్ళికి సాటర్డే పెళ్ళి అనమాట. మేము ఇక్కడ ఇక్కడి నుంచి బయలుదేరి సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కడం, అది చిన్న రీల్ ఒకటి చేసి మీకు పోస్ట్ చేశాను. ఆ తర్వాత స్టేషన్లో దిగిన తర్వాత, రాజమండ్రి దిగిన తర్వాత అక్కడి నుంచి వాడపల్లి వెళ్ళాము. వాడపల్లి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మీకు గుడి దగ్గర ఒక చిన్న రీల్ ఒకటి పెట్టాను. వాడపల్లి చూసుకుని పెళ్ళికి వెళ్ళాము అనమాట. చాకలిపాలెం పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ భలే ఎంజాయ్ చేసామండి. పెళ్ళి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. అదే మా మేనమామ గారు అత్తారు ఊరికి పక్కనే పన్నుమండ, పక్క పక్కనే అనమాట. అవన్నీ చూసుకుని వచ్చాం. మీరు ఆంజనేయ స్వామి, కడలి ఆంజనేయ స్వామి, దక్షిణముఖ ఆంజనేయ స్వామిది కూడా నేను పెట్టాను, అది కూడా చూసే ఉంటారు మీరు అందరూ. ఇవన్నీ కూడా అసలు శివాలయానికి కూడా వెళ్ళామండి. కపోతేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. కడల్లోనే ఇవన్నీని ఆ కడల్లో చూసుకుని తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అడ్డ రోడ్లో మేము ముగ్గురు బైకుల మీద, మూడు బైకుల మీద అందరూ కలిసి వెళ్ళాం. నేను, మా వారు, మా చెల్లి, అలాగే మా అన్నయ్యలు ఇద్దరు, మా మామయ్య కొడుకు, మా అత్తయ్య, వీళ్ళందరూ కలిసి వెళ్ళామండి. అసలు సూపర్గా ఉంది. ఆ వీడియోలు ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. ఒక thirty minutes thirty three minutes దాకా ఉంటుంది. ఫుల్ వీడియో అందులోనే అప్లోడ్ చేసేసాను. చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ పక్కన పెడితే అసలు పెళ్ళిలో ఎంతమంది అడిగారోనండి, మీరు Varanasi Vantillu కదా ఛానల్ కదా చూస్తూ ఉంటామని చెప్పేసి ఎంతమంది అడిగారో తెలుసండి. మా చుట్టాలే కాకుండా నాకు అసలు నాకు అసలు ఎవ్వరూ తెలియదు, వాళ్ళు తెలియని వాళ్ళు కూడా చాలామంది అడిగారు అనమాట. అందుకే నాకు అసలు ఎంత అసలు ఆనందం అంటే ఇంకా చెప్పలేనంత సంతోషం అనమాట. ఇదంతా మీ వల్లే కదా ఫ్రెండ్స్. అంటే ఇలా అవుతుందని అసలు ఎప్పుడూ ఊహించలేదు. మనకి ఇంత ఇంత గుర్తింపు వస్తుందని చెప్పి అస్సలు అనుకోలేదు నేనైతేను, కలలో కూడా అనుకోలేదండి. అసలు నేను ఒక యూట్యూబ్ స్టార్ట్ చేస్తానని కానీ, ఏదో ఇంతమంది నాకు నన్ను గుర్తిస్తారని కానీ నాకు అసలు అసలు ఇట్లాంటిది ఏ తెలియదు నాకు అసలు. అలాంటిది మీ అందరి ఆదరాభిమానాల వల్ల నన్ను గుర్తిస్తున్నారు అంటే అది మీ వల్లే, నిజంగా చెప్తున్నాను. అదంతా క్రెడిట్ మీ వల్లే అనమాట. నా సబ్స్క్రైబర్స్, సపోర్టర్స్, అలాగే ఫాలోవర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అసలు చాలా చాలా నాకు అసలు ఒంట్లో ఒక రకంగా అనిపిస్తుంది అనమాట. రోమాలు నిక్కబడుస్తాయి అంటారు చూసారా, అట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్తుంటే నాకు చాలా అసలు ఆనందంలో కళ్ళ నుండి నీళ్ళు కూడా వచ్చేసాయండి నాకు నిజంగాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకంటే ముందు మేము మొన్న తిరుత్తణి తిరుత్తణి వెళ్ళామన్నమాట.
తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామిని టెంపుల్ చూడడానికని వెళ్ళాము. వెళ్ళి వెళ్తే అక్కడ ఒక సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్ కలిసారండి. అప్పుడే అసలు ఇంక నేను ఎగిరి గంతులేసేసాను అనమాట. అంటే నాకు ఒక రకమైన దీంట్లోకి వెళ్ళిపోయాను. ఏంటి నన్ను నేను వెళ్ళిపోతున్నాను, దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాను, మేమందరూ వెళ్ళిపోతుంటే ఆవిడ గబగబా వచ్చి పలకరించారనమాట. మీది పలానా ఇది కదండి, Varanasi Vantillu కదా, నేను చూస్తూ ఉంటాను అని చెప్పి చెప్పారు. ఆవిడ మాట్లాడుతున్నారే కానీ అసలు నాకు ఒక ఒక దేంట్లోకి వెళ్ళిపోయాను నేను. అసలు నాకు అసలు ఎట్లా అంటే నేను చెప్పలేను అది. ఆవిడ మాట్లాడుతూనే ఉన్నారు, ఇదేంటి నా గురించి ఇలా అడుగుతున్నారా అని చెప్పి నాకు ఒక ఒక రకమైన ఇది అనిపించింది అనమాట. నిజం చెప్తున్నాను. అసలు అందుకని చెప్పి ఆవిడ అసలు పాపం పేరు అడిగాను, అన్నీ మర్చిపోయాను. ఆవిడ చెప్పారు పాపం ఎక్కడ ఏంటని చెప్పారు. అసలు నాకు అవేమీ గుర్తులేదండి. నన్నేంటి ఇలా పలకరించడం ఏంటని చెప్పి ఒక ఇదిలో ఉండిపోయాను అనమాట నేను. తర్వాత అనిపించింది, అయ్యో ఆవిడతో ఒక్కసారి పేరు గుర్తులేదు నాకు, ప్లీజ్ దయచేసి వీడియో చూస్తుంటే మీ పేరు ఏదైనా కొంచెం కామెంట్లో పెట్టండి, ఏమనుకోవద్దు, I'm very sorry. ఆవిడతో ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ తీసుకోవాలని నాకు అస్సలు నాకు ఆలోచన రాలేదండి నిజంగాను. కానీ అప్పుడు మొదలైందనమాట, అప్పుడు ఆవిడతోటి మొదలైంది. నిజం చెప్తున్నానండి, ఇదంతా మీ వల్లే. Thank you so much. అప్పటి నుంచి తర్వాత ఇప్పుడు మళ్ళీ పెళ్ళికి వెళ్ళిన తర్వాత అందరూ గుర్తించి పేరు పేరున అడిగారండి, చాలామంది అడిగారు. అసలు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు తిరుత్తణిలో కలిసిన ఆమె మాత్రం మీరు వీడియో చూస్తుంటే తప్పకుండా మీ పేరేంటి, ఎక్కడ ఉంటారు అనేది కొంచెం కామెంట్లో పెట్టండి. సారీ ఏమనుకోవద్దు. నాకంటే ఆ టైంలో నాకు అసలు ఏం తెలియలేదు నిజంగా. ఏ అంటే నన్ను కూడా ఇలా పలకరిస్తారా అని చెప్పి ఒక ఇట్లో దీంట్లో ఉండిపోయాను అనమాట నేను. ఆ తర్వాత అనుకున్నాను, మా మా వాళ్ళందరితో చెప్పాను, అయ్యో పేరు పేరు అడిగాను మర్చిపోయిన తర్వాత ఈ అసలు ఒక ఫోటో తీసుకోవాలి, చిన్న వీడియో తీసుకోవాలని కూడా నాకు ఆలోచన లేకుండా అయిపోయింది. ఈ సంబరంలో ఉండిపోయాను అనమాట. ఎంతసేపు ఇదే సంబరంలో ఉంది, నన్ను గుర్తించారు నన్ను గుర్తించారు అనే సంబరంలో ఉండిపోయింది. ఇంకోసారి చెప్తున్నాను, సారీ అండి, ఏమనుకోవద్దు. ఒకసారి మీరు కామెంట్ పెడితే తప్పకుండా నేను రిప్లై ఇస్తాను మీకు. నేను ఇప్పుడు నన్ను గుర్తించిన వాళ్ళందరికీ పేరు పేరున పెద్ద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకు మించి నేను ఇంకేం చేయలేను. అందుకని మిమ్మల్ని అందరినీ ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను, ఓకేనా? నా ఆనందం నా సంతోషం మీరు చూశారు కదా. నేను ఊరు వెళ్ళిన వీడియోలన్నీ కూడా నేను ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తుంటానండి, తప్పకుండా వాచ్ చేయండి, ఓకేనా? సరే అయితే ఈరోజు ఒక చిన్న వీడియో అండి, అంతకు మించి ఏం లేదు. నేను ఇట్లా చెప్పడానికనే వచ్చాను. దాంతోపాటు ఒక చిన్నది నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి చూద్దాము.
ఈరోజు నేను ఏం చేయబోతున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటా. ఇదిగోండి, ఇవాళ ఏం లేదు, చాలా చాలా సింపుల్ అంటే సింపుల్ అంటే సింపుల్ అనమాట. ఎందుకంటే కార్తీక మాసం వచ్చేస్తుంది కదండి, అందుకని ఇంక ఇవాళ ఇచ్చేసేద్దామని డిసైడ్ అయ్యాను. ఇదిగోండి, పెసలు నానబెట్టాను. పెసలు రాత్రి నానబోసాను అనమాట. పెసరట్లు వేద్దామని చెప్పి నానబెట్టాను. పెసలు ఇదిగో మీకు కనిపిస్తున్నదా, కొద్దిగా బియ్యం, ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసుకుని ఈ పెసలు నానబెట్టుకుని రాత్రి నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా ఇప్పుడు కడిగేసేసుకుని పిండి రుబ్బేసుకోవాలన్నమాట. పెసరట్లకి పిండి రుబ్బేసుకోవాలి, మీ అందరికీ తెలుసు. అయితే నేను ఎలా చేస్తానో చూపిస్తాను. రెండు పెసరట్లకు కావాల్సినవన్నీ ఇదిగోండి పెట్టుకున్నాను, చూసారా? ఉల్లిపాయలు, అలాగే ఇది అల్లం అల్లం శుభ్రంగా కడిగేసేసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. స్పైసీ స్పైసీగా ఉండే పెసరట్లు వేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. కారం కారంగా పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాను. అయితే ఇంకా కార్తీక మాసం అని చెప్పాను కదండి, ఇంకా ఈ రోజు ఒక్క ఒక్కరోజే మనం ఉల్లిపాయలు తినడం అనమాట. ఇంకా రేపేమో ఏకాదశి, తర్వాత ద్వాదశి, తర్వాత ధనత్రయోదశి, ఇంకా ఇదేంటి నరక చతుర్దశి, <laughs> తర్వాత దీపావళి అమావాస్య, తర్వాత నుంచి కార్తీక మాసం మొదలు. కాబట్టి ఇంక ఈ రోజుతోటి నేను ఇది తినడం ఆపేస్తాం అనమాట. అందుకని ఇవాళ కొంచెం దండిగా ఉల్లిపాయలు వేసేసుకుని చక్కగా పెసరట్లు వేసేసుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇదే ఈరోజు మేము చేసే పెసరట్లు ఒకటేనండి, అన్న ఆదరవు పెసరట్లు ఒకటే అనమాట. పక్కన పలుచగా చారు అయితే పెట్టేస్తాను. ఈ పెసరట్లతోటి ఇవాళ శుభ్రంగా లాగించేస్తే ఇంకా రేపటి నుంచి నో ఆనియన్ నో గార్లిక్ అనమాట. అన్నీ మామూలుగానే ఉంటాయి. అదండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. మన ఛానల్లో చాలా ఉంటాయి. ఎప్పుడు మామూలుగా కూడా నేను ఉల్లి వెల్లుల్లి చాలా తక్కువ వాడతాను. ఈసారి మా వారు చాలా ఎక్కువ తెచ్చేసారండి, రెండు కిలోలు ఉల్లిపాయలు తెచ్చేసారు. మేము పెళ్ళికి వెళ్ళే ముందే తెచ్చారనమాట. అప్పుడు ఏం చేయాలి చెప్పండి, ఇలా ఎక్కువగా వాడేస్తున్నాను, మిగిలినవి ఎవరికో ఒకరికి ఇచ్చేస్తానమాట, అంతే. అంతకుమించి ఇంక మనం ఏం చేయలేం కాబట్టి ఇదే చేస్తాను. సో మనం దీనికోసం అని చెప్పి శుభ్రంగా ఇది కడిగేసేసుకుని పెట్టేసుకుని పెట్టేసుకుని ఉల్లిపాయలు సన్నగా సన్నగా ముక్కల కింద చాప్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని మీరు చాక్తో కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, నేనైతే చాపర్లో వేసేసుకుంటాను. ఈ తర్వాత ఇవి అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా నేను చాపర్లోనే వేసేసుకుంటాను అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత మనం పెసరట్లు వేసుకుందాం. టేస్టీ టేస్టీ స్పైసీ పెసరట్లు అనమాట. ఓకేనా? నేను అవన్నీ రుబ్బేసుకుని వచ్చేస్తాను. పిండి కూడా రుబ్బుకు రుబ్బుకుంటాను. వచ్చిన తర్వాత పెసరట్లు వేసుకుందాం.
ఇదిగోండి, నేనైతే పిండి రుబ్బేసుకున్నాను. మొత్తం అంతా వేసుకోలేదండి, కొన్ని పెసలే వేసుకున్నాను. ఆ పెసల్లో జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీ వేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. అలాగే అల్లము కొంచెం పచ్చిమిరపకాయలు చాపర్లో వేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. వే వేసుకోవాలి అనుకున్న వాళ్ళు పైన జీలకర్ర వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పిండిలో వేసుకోవాలి, పైన కూడా వేసుకుంటే వేసుకోండి, ఆప్షనల్ అనమాట. అలా చేసుకుని పెట్టుకోండి. జీలకర్ర అయితే కంపల్సరీ వేసుకోవాలి.
ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోయింది, బాగుంది బాగుంది. పెనానికి కొంచెం నీళ్ళు చల్లి ఇలా తుడిచేసుకోండి. శుభ్రంగా ఒకసారి పెనం కడిగేసేసుకుని పెట్టుకున్నాను నేను. ఆయిల్ రాశానమాట. తర్వాత నీళ్ళు చల్లితే ఇలాగా సౌండ్ వస్తుంది చూసారా, అప్పుడు బాగా కాలినట్టు అనమాట. అట్టు కూడా బాగా వస్తుంది. పెనం వేడిగా ఉండాలి పెన పెసరట్టుకి. అంటే మరీ పలచగా వేయట్లేదులేండి, అన్నంలో కదా. మనం మామూలుగా టిఫిన్ లాగా చేయాలి అంటే కనుక పలచగా వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ అన్నంలోకి అతుకు తినడానికి కొంచెం దళసరిగా వేస్తేనే బాగుంటుంది. మరి క్రిస్పీగా అక్కర్లా, కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఈరోజు నా చెయ్యి మండిందండి, బాగా మండుద్ది. ఎందుకంటే చేత్తో ముట్టుకుంటున్నాను కదా, ఇవి అల్లం పచ్చిమిరపకాయలు ఇవన్నీ నాకు చేత్తో ముట్టుకుంటే పడదు, కానీ మనకి అన్నిటికీ చెయ్యే ముందు వెళ్తుంది.
ఇదిగోండి ఉల్లిపాయలు మంచిగా నిండుగా ఇట్లా వేసేసి చేతితోటి అద్దేస్తే బాగుంటుంది. ఎక్కువ ఉల్లిపాయలు మీకు కూడా ఇష్టమైన ఇలాగా చూసారా, మొత్తం పేసేసాను ఇట్లా. చూడండి ఎంత బాగుందో పెనం, పెద్ద పెనం అనమాట. దాని నిండా పరిచేసాను నేను మొత్తం. ఇదిగోండి అట్టు కాలిపోయింది, తిరిగేసేద్దాం. ఇక్కడ పలుచగా చేశాను చూసారా, కొంచెం రంగు వచ్చింది. ఇది తిరిగేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, ఉల్లిపాయలు మాడిపోతాయి కాబట్టి కొంచెం సేపే. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసేద్దాం. పెసరట్లకి ఎక్కువ నూనె పడుతుందండి బాబా, అందుకే నేను ఎక్కువ రెగ్యులర్గా వేయను, చాలా తక్కువగా వేస్తాను. సరేలేండి, ఎప్పుడో ఒకసారి కదా, అందుకని ఇంక ఈసారికి ఇలా కానిచ్చేద్దాం. మరి సరే కాలిపోయింది, ఇంకొకసారి వేసి ఉల్లిపాయలు మాడిపోకుండా తీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా చూడండి ఒక నిమిషం. దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఇలా తుడిచేసేసుకోవాలి. ఉల్లిపాయలు మాడిపోతాయి కాబట్టి దీన్ని ఇట్లాగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చుక్క ఆయిల్ వేసి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఇలాగ స్ప్రెడ్ చేసేసామే అనుకోండి చక్కగా అట్టు బాగా వస్తుంది అనమాట. అంతే చూసారా, ఈ అట్టు వేసేద్దాం. ఇలా అందంగా చక్కగా రౌండ్గా పరిచేసుకోండి, ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా. కొంచెం మధ్యలో ఉంచాను, ఆ కాలిపోతుంది తొందరగా కాలుతుందని చెప్పి కాస్త దళసరిగా వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు మంచిగా ఇట్లా పరిచేసుకోండి. అంటే కారం తినేవాళ్ళు వేసుకోండి, కారం వద్దనుకున్న వాళ్ళు వదిలేసేసేయండి.
ఇంతేనండి, పెద్ద పెసరట్లు వేయడం బ్రహ్మాండమే కాదు. దీంట్లో టిప్పల్లా కొంచెం బియ్యం వేసుకుని నానబెట్టుకోండి. కొత్త వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు కదా, బిగినర్స్కి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పెసరట్లు వేయడం అయ్యో నాకు రాదు ఎలాగా అని అనుకోవాల్సిన అవసరమే లేదు. చక్కగా మీరు బియ్యం వేసుకుని నానబెట్టుకోండి. మరీ ఎక్కువ అక్కర్లేదండి, ఒక స్పూన్ బియ్యం వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఇది ఎంత బాగా వచ్చిందో. అడుగున కొంచెం ద ఎక్కువ పలుచగా రుద్దకూడదు, అప్పుడే మాడిపోకుండా వస్తుంది అనమాట. మంట కూడా తగ్గించేసుకోండి. ఫస్ట్ హైలో ఉన్నా కూడా మంట కొంచెం తగ్గించేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ హైలో ఉండకూడదు, మరీ తక్కువలో ఉండకూడదు. చూసారా రెండో Pesarattu కూడా అయిపోయింది. ఇలాగే ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. వేసినప్పుడల్లా కొంచెం నీళ్ళ చుక్కలు జల్లుకుని తుడిచేసుకోవాలన్నమాట. తుడుచుకుంటే చక్కగా వస్తుంది అనమాట Pesarattu. ఇవాళ మీకు రెండు టిప్పులు చెప్పాను నేను, తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా? స్టవ్ ఆపేద్దాం. ఇదిగోండి ఫైనల్గా నేను మూడు పెసరట్లు వేసాను. ఈ మూడు పెసరట్లు మాకు చాలా ఎక్కువే, ఇద్దరు ఒక్కొక్కటి కూడా తినలేమేమో, ఎందుకంటే పెసరట్లు చాలా హెవీగా ఉంటాయి కదండి, అందుకని తినలేము. సరే ఉన్న పిండిని వేసేసాను అనమాట. ఇదండి పెసరట్లు వేసే విధానం, నా విధానం ఇది. మీరు ఎలా వేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఎంతమందికి పెసరట్లు ఇష్టమో అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఫాలో కూడా చేయండి. ఉంటాను, బాయ్.